శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
మేషరాశి వారికి 2025 జూలై నెల ఒక మిశ్రమ అనుభవాల సంగమంగా ఉండబోతోంది. గ్రహాల యొక్క గమనం కొన్ని సందర్భాలలో మీకు అత్యంత అనుకూలంగా ఉంటే, మరికొన్ని సమయాలలో మీ సహనానికి పరీక్ష పెట్టే విధంగా ఉంటుంది. ఈ నెలలో మీ జీవితంలోని ఫలితాలు కేవలం గ్రహస్థితిపై మాత్రమే కాకుండా మీరు చూపించే చొరవ, పట్టుదల మరియు తీసుకునే నిర్ణయాల మీద కూడా అధికంగా ఆధారపడి ఉంటాయి. కొన్నిసార్లు మీరు ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలను అందుకుంటే, మరికొన్నిసార్లు సగటు ఫలితాలతో సరిపెట్టుకోవలసి రావచ్చు. ఏదేమైనప్పటికీ ఈ మాసం మీకు జీవితంలోని అనేక కోణాలలో ముఖ్యమైన పాఠాలను నేర్పించబోతోంది. ఆత్మవిశ్వాసంతో, సరైన ప్రణాళికతో ముందుకు సాగితే సవాళ్లను అవకాశాలుగా మార్చుకునే శక్తి మీకు లభిస్తుంది. వృత్తి జీవితాన్ని పరిశీలించినప్పుడు ఈ నెల కొంత శ్రమతో కూడుకున్నదిగా కనిపిస్తోంది. మీ ఉద్యోగానికి, కీర్తి ప్రతిష్టనకు కారకుడైన దశమగృహాధిపతి అయిన శని వ్యయస్థానమైన 12వ ఇంట్లో సంచరించడం వలన మీరు మీ పనిలో ఆశించిన ఫలితాలను పొందడానికి రెట్టింపు కృషి చేయవలసి ఉంటుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా దానికి తగిన గుర్తింపు వెంటనే లభించకపోవచ్చు. ఇది మీలో కొంత నిరాశను, అసంతృప్తిని కలిగించవచ్చు. పై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు తలెత్తే ఆస్కారముంది. ఈ సమయంలో మీరు అనవసరమైన వాదనలకు, చర్చలకు దూరంగా ఉండటం అత్యంత శ్రేయస్కరం. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా లేదా మీ పనిలో తప్పులు వెతికినా ఓపికతో, సంయమనంతో వ్యవహరించండి. మీ దృష్టిని కేవలం మీ బాధ్యతలను సక్రమంగా, సమయానికి పూర్తి చేయడంపైనే కేంద్రీకరించండి. ఈ క్లిష్ట సమయంలో మీరు ప్రదర్శించే ఓర్పు, క్రమశిక్షణ భవిష్యత్తులో మీకు మంచి పేరును, ఉన్నత స్థానాన్ని అందిస్తాయి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేతికి వచ్చినప్పుడు వాటిని స్వీకరించడానికి వెనుకాడకండి. కానీ వాటిని పూర్తి చేయడానికి అవసరమైన సమయం మరియు వనరుల గురించి స్పష్టమైన అవగాహనతో ఉండండి. అయితే ఇదే సమయంలో వ్యాపార రంగంలో ఉన్న మేషరాశివారికి పరిస్థితులు పూర్తి భిన్నంగా, అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. వ్యాపారానికి, తెలివితేటలకు కారకుడైన బుధుని సంచారం మీకు అద్భుతమైన మద్దతును అందిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, మీ కార్యకలాపాలను ఇతర ప్రాంతాలకు లేదా నగరాలకు విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ సృజనాత్మక ఆలోచనలు, వ్యూహాత్మక ప్రణాళికలు మంచి ఫలితాలను ఇస్తాయి. తద్వారా ఆర్థికంగా గణనీయమైన లాభాలను ఆర్జించగలుగుతారు. మార్కెట్లో మీ పలుకుబడి పెరుగుతుంది మరియు పోటీదారులపై మీకు స్పష్టమైన ఆధిక్యత లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారికి కూడా తమ భాగస్వాముల నుండి సంపూర్ణ సహకారం లభించి కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ఈ అనుకూలమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే: ఇతరులతో అనవసరమైన చర్చలలో సమయాన్ని వృధా చేయకుండా మీ పూర్తి శక్తిని, ఏకాగ్రతను మీ పనిపైనే నిలపడం. మీ పనితనమే మీకు సమాధానం చెప్పాలి. ఇలా చేయడం ద్వారా మీ వ్యాపారంలో ఊహించని విజయాలను సాధించి మీ జీవితంలో ఒక సానుకూల మార్పును చూడగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జూలై నెల మీకు చాలా వరకు శుభప్రదంగా మరియు అనుకూలమైన ఫలితాలను అందించగలదు. చదువుపై మీ ఏకాగ్రత పెరుగుతుంది మరియు క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు, ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు విజయావకాశాలు చాలా ప్రకాశవంతంగా ఉన్నాయి. మీ కఠోర శ్రమకు తగిన ప్రతిఫలం లభించి మీరు కోరుకున్న సంస్థలో ప్రవేశం లేదా ఉద్యోగం పొందే సూచనలు బలంగా ఉన్నాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న విద్యార్థులకు కూడా ఈ నెలలో శుభవార్తలు అందవచ్చు. ఈ సమయంలో మీ ఉపాధ్యాయులు, గురువులు మరియు కుటుంబంలోని పెద్దల సలహాలను, మార్గదర్శనాన్ని తప్పకుండా తీసుకోండి. వారి అనుభవం మీకు సరైన దిశానిర్దేశం చేసి మీరు చేసే తప్పులను సరిదిద్దుకోవడానికి సహాయపడుతుంది. కుటుంబ జీవితం ఈ నెలలో ఎంతో ఆహ్లాదకరంగా మరియు బంధాలను బలోపేతం చేసే విధంగా ఉంటుంది. వృత్తి, వ్యాపారాలలో మీరు ఎంత ఒత్తిడికి గురి అయినా ఇంటికి రాగానే ప్రశాంతమైన, ప్రేమపూర్వకమైన వాతావరణం మీకు స్వాగతం పలుకుతుంది. ఈ మాసంలో మీరు మీ కుటుంబ సభ్యులకు ఒక మూలస్తంభంలా నిలుస్తారు. వారికి అవసరమైన సమయంలో ఆర్థికంగా అండగా ఉండటమే కాకుండా మానసికంగా కూడా ధైర్యాన్ని అందిస్తారు. ఈ బాధ్యతాయుతమైన ప్రవర్తన కుటుంబంలో మీపై గౌరవాన్ని, ప్రేమను ఇనుమడించబడుతుంది. ప్రతిఫలంగా మీరు మీ కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లిదండ్రుల నుండి అపారమైన ప్రేమను, ఆప్యాయతను మరియు ఆశీర్వాదాలను పొందుతారు. ఇది మీ జీవితంలోని అనేక రంగాలలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు కావలసిన మానసిక శక్తిని ఇస్తుంది.
ప్రేమ సంబంధాలలో ఉన్న మేషరాశి జాతకులు ఈ నెలలో కొంచెం ఎక్కువ శ్రద్ధ వహించవలసి ఉంటుంది. గ్రహాల స్థితిగతుల కారణంగా మీ ప్రేమ జీవితంలో కొన్ని సున్నితమైన క్షణాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామితో అపార్థాలు తలెత్తవచ్చు లేదా పని ఒత్తిడి కారణంగా మీరు వారికి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య కొంత దూరాన్ని పెంచే ప్రమాదం ఉంది. కాబట్టి సంబంధాన్ని కాపాడుకోవడానికి మీరు చొరవ తీసుకోవాలి. మీ ప్రియమైన వారితో వీలైనంత ఎక్కువ నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. వారి మాటలను ఓపికగా వినండి. వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను అనే అహంకారాన్ని పక్కన పెట్టి మనం అనే భావనతో ముందుకు సాగండి. చిన్న చిన్న బహుమతులు లేదా ఒక ఆకస్మిక యాత్ర మీ సంబంధంలో కొత్త ఉత్తేజాన్ని నింపగలదు. మీ ప్రేమను, శ్రద్ధను మాటల ద్వారా, చేతల ద్వారా తెలియజేయడం ద్వారా మీ బంధంలో ఉన్న మాధుర్యాన్ని తిరిగి పొందవచ్చు.
ఇక వైవాహిక జీవితం మరియు ఆర్థిక విషయాలను పరిశీలిస్తే, వివాహ ప్రయత్నాలలో ఉన్నవారికి ఈ నెల ఎంతో అనుకూలమైన కాలం. మీరు చేసే ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదిరే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇప్పటికే వివాహమైన దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆర్థికంగా ఈ నెల మీకు సంపదను పెంచుకునే అవకాశాలను అందిస్తుంది. ధనానికి, సుఖానికి అధిపతి అయిన శుక్రుడు అనుకూలమైన స్థానంలో సంచరించడం వలన మీ ఆదాయ స్థాయిలు పెరగవచ్చు. జీతంలో పెరుగుదల, ఊహించని బోనస్ లేదా ఇతర మార్గాల ద్వారా ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అయితే ఒకవైపు ఆదాయం పెరుగుతున్నా మరోవైపు ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండవచ్చు. కుటుంబ అవసరాలు, శుభకార్యాలు లేదా ఇతర అనుకోని ఖర్చుల రూపంలో డబ్బు బయటకు వెళ్లిపోయే అవకాశముంది. అందువల్ల మీరు ఇప్పటికే పొదుపు చేసిన డబ్బును చాలా జాగ్రత్తగా కాపాడుకోవడం అత్యవసరం. అనవసరమైన ఖర్చులకు కళ్లెం వేసి ఆర్థిక క్రమశిక్షణ పాటించడం ద్వారా భవిష్యత్తును భద్రంగా ఉంచుకోవచ్చు. చివరగా ఆరోగ్యం విషయంలో మేషరాశివారు ఈ నెలలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడదు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూక్తిని గుర్తించుకుని మీ శారీరక శ్రేయస్సుపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మీ ఆహారపు అలవాట్లలో ఒక సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. బయటి ఆహారం, వేపుళ్ళు, మసాలాలు అధికంగా ఉండే పదార్థాలకు దూరంగా ఉండండి. లేకపోతే కడుపు నొప్పి, గ్యాస్, ఎసిడిటీ వంటి జీర్ణ సంబంధిత సమస్యలు మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టే ప్రమాదం ఉంది. శరీరానికి మేలు చేసే పౌష్టికాహారం, తాజా పండ్లు, కూరగాయలను మీ దినచర్యలో భాగం చేసుకోండి. తగినంత నీరు త్రాగడం కూడా చాలా ముఖ్యం. ఇప్పటికే తలనొప్పి లేదా మైగ్రేన్ వంటి సమస్యలతో బాధపడుతున్నవారు వైద్యులు సూచించిన మందులను సమయానికి క్రమం తప్పకుండా తీసుకోవడంలో ఎటువంటి అలసత్వం ప్రదర్శించవద్దు. చిన్న ఆరోగ్య సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. ఈ నెలలో ఎదురయ్యే ప్రతికూలతల ప్రభావాన్ని తగ్గించుకుని సానుకూల ఫలితాలను వృద్ధి చేసుకోవడానికి ఒక చిన్న పరిహారం సూచించబడింది. మీ శక్తికి తగినట్లుగా ఆకలితో ఉన్న పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి ఆహారాన్ని దానం చేయండి. అన్నదానం చేయడం ద్వారా గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు మరియు మీ జీవితంలో శాంతి, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి.